Reserved సీట్లది ఏముంది అని లైట్ తీసుకునే పరిస్థితి లేదు. ఆ జిల్లాలో రిజర్వ్డ్ సీట్లే పార్టీలకు పరీక్ష పెడుతున్నాయి. సిట్టింగ్లకు టికెట్లు డౌటే అన్నట్టు అధికార పార్టీలో పరిస్థితులుంటే ఆర్థిక ఇబ్బందుల మధ్య ప్రతిపక్ష నేతలు కళ్లు తేలేస్తున్నారు. జనబలంతో పాటు ధనబలమే ముఖ్యం అనుకుంటున్న నేతలు అవకాశాలపై తర్జన భర్జన పడుతున్నారు. ఒకవైపు ఆశావహులు క్యూ కడుతుంటే మరొక వైపు పెరిగిపోతున్న అసమ్మతితో రిజర్వ్ సీట్లపై క్లారిటీకి రాలేకపోతున్నాయి పార్టీలు.
ఎన్నికలు దగ్గర పడే కొద్దీ అన్ని పార్టీల్లోనూ హడావిడి ఎక్కువైపోయింది. అభ్యర్థుల ఎంపికలో పార్టీ అధినాయకత్వాలు మల్లగుల్లలు పడుతుంటే అవకాశాల కోసం సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఆశావహులు ఎదురు చూస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని రిజర్వు స్థానాల్లో పరిస్థితి గందరగోళంగా తయారైంది. పశ్చిమలోని నాలుగు రిజర్వు స్థానాల్లో చింతలపూడి, గోపాలపురం, కొవ్వూరు, పోలవరం ఉన్నాయి. జిల్లాలో దాదాపుగా అన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థుల జాబితా సిద్ధం చేసిన అధికార పార్టీ రిజర్వు సీట్ల లిస్టు మాత్రం పెండింగ్ పెట్టింది. ఆయా నియోజకవర్గాల్లో సిట్టింగ్లకు వేస్తున్న ఎదురుగాలి, అసమ్మతి సెగలే దీనికి కారణం. ముఖ్యంగా కొవ్వూరు నియోజకవర్గంలో మంత్రిగా జవహర్ కు టికెట్ ఇవ్వొద్దంటూ సొంత పార్టీ నేతలే రోడ్డెక్కడం అధినాయకత్వాన్ని ఇరకాటంలో పడేసింది. జవహర్ కు టికెట్ కేటాయిస్తే ఓటమి తప్పదని, అవినేత మాకొద్దంటూ కొవ్వూరు tdp నేతలు ర్యాలీలు, ఆందోళనలు చేస్తున్నారు. దీంతో మంత్రి జవహర్ ని కొవ్వూరు నుంచి తప్పించి కృష్ణా జిల్లా తిరువూరుకు పంపిస్తారనే ప్రచారం గట్టిగా సాగుతోంది. పశ్చిమ గోదావరి జిల్లాలోని మరో రిజర్వు నియోజకవర్గం గోపాలపురం. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న ముమ్మిడి వెంకటేశ్వరరావుపై స్థానికంగా ఉన్న వ్యతిరేకతతో సీటు మార్పు అనివార్యంగా కనిపిస్తోంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా సిట్టింగులపై tdp నేతలు ఫిర్యాదుల మీద ఫిర్యాదులు చేయడంతో అసమ్మతి సెగ పార్టీ విజయావకాశాల్ని దెబ్బతీయకుండా ఉండాలంటే అభ్యర్థుల మార్పు తప్పనిసరిగా భావిస్తోంది అధినాయకత్వం. గోపాలపురంలో సిట్టింగ్ స్థానంలో మద్దిపాటి వెంకట్రాజుకు అవకాశం ఇవ్వొచ్చనే అంచనాలున్నాయి. చింతలపూడిలోనూ మాజీ మంత్రిని ఓ వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. తాము సూచించిన నేతలకే టికెట్ కేటాయించాలని పట్టుబట్టి కూర్చున్నారు అసమ్మతి నేతలు. మంత్రి పదవి పోయినా ఎలాంటి వివాదాలకు వెళ్లకుండా అధినేత ఆదేశాల మేరకు తన పని తాను చేసుకుపోతున్న పీతల సుజాతపై అసమ్మతి వర్గం కొత్త ప్రచారాలకు తెరలేపింది. రెండుసార్లు ఎమ్మెల్యేగా, మాజీ మంత్రిగానే కాకుండా పార్టీలో సీనియర్ మహిళా నేతగా ఉన్న సుజాత వైపే అధినాయకత్వం మొగ్గు చూపుతున్నా రోజుకో అభ్యర్థిని తెరపైకి తెస్తూ కేడర్ని గందరగోళంలో పడేస్తోంది అసమ్మతి వర్గం. దీంతో అసమ్మతి నేతలను దారిన పెట్టేందుకు tdp అధినాయకత్వం చింతలపూడి టికెట్ ని పెండింగ్లో పెట్టింది.
పశ్చిమ గోదావరి జిల్లాలోని మరో కీలక నియోజకవర్గం పోలవరంలోనూ సేమ్ సీన్. వ్యక్తిగతంగా సౌమ్యుడిగా పేరున్న ఎమ్మెల్యే మొడియం శ్రీనివాస్ స్థానంలో తమకే అవకాశం ఇవ్వాలంటూ పార్టీ పెద్దల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు కొందరు ఆశావహులు. ఆర్థిక స్తోమతకు తోడు ప్రజాబలం ఉన్న నేతలకే టికెట్లు ఇస్తామంటున్న అధినాయకత్వం పోలవరం అభ్యర్థి విషయంలోనూ ఆచితూచి అడుగులేస్తోంది. దీంతో ఎన్నికల ముందు మిగతా నియోజకవర్గాల కంటే రిజర్వు స్థానాల్లో రాజకీయం రసవత్తరంగా సాగుతోంది. చివరికి రిజర్వు సీట్లలో అవకాశాలు దక్కేదెవరికి, ఆశాభంగం ఎవరికనేది క్లారిటీ రానుంది. అప్పటిదాకా ఆశావహుల ప్రయత్నాలు, సిట్టింగుల ఎదురుచూపులు తప్పవనే చెప్పాలి.